హాయ్! హలో అండి. సో, ఉదయాన్నే మనం ఒక సంచి పట్టుకొని మార్కెట్‌కి వెళ్తే మనకి కావాల్సినన్ని ఫ్రెష్ కూరగాయలైతే ఉంటాయండి. సో, నేను కొంచెం ఎప్పుడు మార్కెట్‌కి ఉదయాన్నే వెళ్తాను. ఎందుకంటే ఫ్రెష్ కూరగాయలు ఉంటాయని. ఈ ఎండాకాలం అయితే మొత్తం వాడిపోతాయి కాబట్టి ఉదయాన్నే ఇలా mehdipatnam అయితే వెళ్తాను. సో, మేము గుడి మల్కాపూరు మార్కెట్ మాకు దగ్గరండి. కానీ గుడి మల్కాపూరు ఐదు నిమిషాలు అనమాట. కానీ నేను mehdipatnam వెళ్తాను. ఎందుకంటే మనకి mehdipatnam మార్కెట్లో అయితే అక్కడ బోర్డు చూసి మనం ధరలు అడగొచ్చండి. అదే గుడి మల్కాపూర్ అనుకోండి, వాళ్ళు చెప్పిన రేటుకే మనం తీసుకోవాలి. ఇక్కడ అనుకో ఆ కమిటీ వాళ్ళు అక్కడ రాస్తారు. సో దాన్ని బట్టి మనము ఒక ఐదు రూపాయలు ఎక్కువ ఇచ్చి మనము కూరగాయలు అయితే తీసుకోవచ్చు. ఉదయాన్నే వెళ్తే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఈరోజైతే నేను ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళానండి. మొదటగా మనం లోపలికి వెళ్తే ఉల్లిపాయలు అయితే కనిపిస్తాయండి మనకి. ఇంకా మార్కెట్ మొత్తం అలా mehdipatnam market చాలా చాలా పెద్దగా ఉండిద్ది. సో ఎప్పుడు కూడా నేను ఇక్కడ చూశారు కదా పైన ఉంది, ఆ పైన అయితే అల్లము చిన్నులపాయలు అయితే తీసుకుంటానన్నమాట. ఇంకా ప్రతి చోట కూడా తీసుకుంటాంలేండి. ఇంకోటి ఏంటంటే అక్కడ మే గుడి మల్కాపూర్ మార్కెట్లో వచ్చావా తల్లి వచ్చావా అనేసేసి నన్నైతే అందరూ గుర్తుపడతారండి. ఎందుకని అనుకుంటున్నారేమో, నేను ఖచ్చితంగా అయితే బోర్డు మీద చూసి అడుగుతానండి. ఈరోజు కీరా దోసకాయ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు రాస్తే కేజీ, వాళ్ళు వచ్చేసి నలభై రూపాయలు చెప్తున్నారు. అదేంటండి మీరు బోర్డు మీద పద్దెనిమిది రూపాయలే కదా అనేసి అంటే, మేము పద్దెనిమిది రూపాయలకైతే మేమేమి అమ్ముడు అమ్ముకోవాలమ్మా, మేము కూలోళ్ళని ఐదు వందలు పెట్టుకు పెట్టుకుంటాము, మేము అక్కడ నుంచి మాకు బండ్లకి ఛార్జీలు అవుతాయి, మేము పద్దెనిమిది రూపాయలు అమ్మితే మేమేమ అనేసేసి అంటారు. సో ఒకరిద్దరికైతే మనం ఇస్తామండి. ఇప్పుడు ఎంత డిఫరెంట్ ఉందో చూడండి, పద్దెనిమిది రూపాయలు ఎక్కడ, నలభై రూపాయలు ఎక్కడ. నేను అదే అడిగాను. ఇప్పుడు ఒకరికి ఇద్దరికైతే ఇస్తాము, ఇప్పుడు మేము అంతమందికి ప్రతి ఒక్కరు కూడా ఇరవై రూపాయలు ఉన్నది యాభై రూపాయలు చెప్తున్నారు, యాభై రూపాయలు ఉన్నదేమో నూట ఇరవై చెప్తుంటే మేము ఎలా కొనాలి అనేసి అయితే ఇలా అండి. ఇంకా ఇస్తాము అంటే వాళ్ళే చెప్పారు కేజీకి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్కువ చెప్తే ఇవ్వండి అన్నారు. అంతేకాని మరీ ఇంత డిఫరెంట్గా చెప్తారనమాట. కొంతమంది అయితే సరే మీకు ఎంత కావాలి, కేజీ కావాలా అనేసి ఒక పది రూపాయలు ఎక్కువ ఇస్తారండి. కొంతమంది అయితే మాకు గిట్టుబాటు కాదు మేము ఇవ్వము అనేసి అంటారనమాట. అంటే వాళ్ళు కూడా తీసుకున్నారు కరెక్టే. అవి ఇప్పుడు నేను అదే అన్నానండి, సరే మీరు కష్టపడుతున్నారు, తీసుకొచ్చుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు, మీరు రోజు మొత్తం ఒక వంద మంది అట్లా వస్తారు కదా, మీరు అలా అమ్మితే మరి ఇప్పుడు మేము మార్కెట్లో దాదాపు మేము ఒక ఐదు వందల రూపాయలు కూరగాయలు తీసుకోవాలని వస్తే మీ సగం బిల్లుకి మాకు ఒక ఎక్స్ట్రా మూడు వందలు నాలుగు వందలు పోతే ఇంక మేము కూరగాయలు దేని ఎలా కొనాలండి అనేసి అన్నాం అనమాట. అంటే ప్రతి ఒక్కరూ అంతంత చెప్తే మనకు కూడా ఇబ్బందే కదా, కరెక్టే. ఇంక మేము అదే అన్నా, మీరు అలా అంటే మేము కూడా చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళం, మరి మేము కూడా ఒక్కొక్కరికి కేజీకి అంతంత ఎక్కువ ఇవ్వలేం కదండి, మేము అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చేది బోర్డు మీద ఉన్న వాటికి చూసే కొనుక్కోవటానికే కదా, లేకపోతే మేము అక్కడే కొనుక్కున్న వాళ్ళమే. మీరు ఒక ఐదు పది రూపాయలు పదిహేను రూపాయలు కేజీకి ఎక్కువ చెప్తే సరే మేము ఇస్తాం, అంతేగాని ఇంత డిఫరెంట్గా చెప్తే పోనీ నీకు ఇస్తాము, ఇంకో చోటకి వెళ్తే ఇంకో చోట కూడా అలా చెప్తున్నారు, ఇంకో చోటుకి వెళ్తే ఇంకో చోట కూడా అలానే చెప్తున్నారు. ఇలా మరి మేము తీసుకొచ్చినవి అన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పడితే మరి మేము కూడా బతకాలి కదా అనేసి ఇలా అన్నామండి. అలానే చెప్తారనమాట. ఇప్పుడు ఏం చేస్తాము ఇంకా మనకి కొంతమంది ఇస్తారులేండి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్కువ వేసి, కొంతమంది అయితే మాకు గిట్టుబాటు దావు అన్నప్పుడు ఇంక మేము వెళ్ళిపోతామండి, వేరే చోటుకి వెళ్ళిపోతాము. అంటే బోర్డు మీద మళ్ళీ ఏదన్నా వాళ్ళకి వెళ్ళి చెప్తారని భయం పడి కొంతమంది అయితే సరేనమ్మా ఇప్పుడు కేజీ తీసుకుంటే ఎంత ఎలా ఇస్తారండి. కాకపోతే ఏంటంటే కూరగాయలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. గుడిమల్కాపూర్లో అంటే వాళ్ళు కేజీ మనకి mehdipatnamలో కేజీ ముప్పై రూపాయలు అనుకో, గుడిమల్కాపూర్లో అరవై రూపాయలు చెప్తారండి. మనకు అక్కడ బోర్డు ఉండదు, ఏమీ ఉండదు, వాళ్ళు చెప్పిన రేటుకే మనం కొనాలి. అందువలన మాకు దగ్గరైనా కానీ నేను గుడిమల్కాపూరు వెళ్ళి తీసుకుంటాను. ఇలా మనకి బోర్డు మీద బోర్డు కనిపిస్తుంది కదండి, చక్కగా అయితే పేర్లు రాస్తారు.
అయిపోయి తీసుకున్నారండి?
పేర్లు రాసి పక్కన ఆ రోజు డేట్ వేసి దానికి కావాల్సిన అంటే దాని రేటు కూడా రాస్తారండి.
అయిపోయి తీసుకున్నారా?
ఇక్కడ దోసకాయలు పదమూడు అయితే కేజీ వాళ్ళు ఇరవై ఐదు రూపాయలు చెప్పారు. అదేంటండి పదమూడే కదా అని అనేసి ఇంకా సరే ఇరవై రూపాయలు ఇవ్వండి అంటే అలా ఇచ్చాము. ఇంకా మనం ఎన్ని కొన్నా కానీ అట్లా ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇంకా వాళ్ళు అదే అంటారు, మాకు గిట్టుబాటు ధరలు కాదు, వాళ్ళు అలానే రాస్తారు ఇలా అంటారనమాట. సరేలేని ఏదో పది రూపాయలు అలా ఇస్తాం, కానీ కొంతమంది అయితే సగానికి సగం అసలు టూ మచ్గా చెప్తారనమాట. అలాంటప్పుడు కొంచెం కోపం కూడా వచ్చిద్ది అనమాట. మరి మేము బతకాలంటే మరి మేము కూడా బతకాలి కదా, మేము ఏదో చిన్న చిన్న జాబులు చేసుకొని మేము వస్తున్నాం కదా, మీరు అంతంత చెప్తే మొత్తం అలానే చెప్తున్నారు, మేము ఎలా ఇవ్వాలి అనేసి మేము అంటాము, వాళ్ళు అంటాము, వాళ్ళు అంటారు.
నాకు యూట్యూబ్లో పెట్టుకోవటానికి,
ఇక అలా అనుకుంటూ జరుపుకుంటూ వెళ్ళిపోతామండి.
లేకపోతే నేను ఎందుకు తీస్తాను?
ఏం చేస్తాం, తప్పదు కదా, ప్రతిదీ కూడా రేట్లు పెరిగిపోయింది. ఇంకోటి కరివేపాకు ఇదివరకు అసలు ఊర్లోనైతే ఏదన్నా ఆకుకూరలు తీసుకుంటే కరివేపాకు అయితే ఊరకనే పెట్టేవాళ్ళు.
దాంట్లో పెట్టుకోవటానికి.
ఇప్పుడు ఇప్పుడైతే ఐదు రూపాయలకు కూడా తీసేశారండి కరివేపాకు. ఖచ్చితంగా పది రూపాయలకే పెడతారు, పది రూపాయల కన్నా అస్సలు తక్కువే రాదని చెప్తారనమాట. ఇంకా మనకి ఈ పావు కిలో వెల్లుల్లిపాయలు అయితే అరవై రూపాయలు. ఇలా ఇంకా నిమ్మకాయలు అయితే ఘోరంగా ఉన్నాయండి. ఈ బుట్టలో ఏడు ఎనిమిది నిమ్మకాయలు కూడా ఉండవు, యాభై రూపాయలు. అస్సలు రూపాయి కూడా తగ్గమని చెప్తారు. అంటే ఇది సీజన్ కదా, సమ్మర్ కదా, అలానే ఉండిద్ది. బాగా రేట్లుగా ఉన్నాయి కూరగాయలు కూడా చాలా చాలా రేట్లుగానే ఉన్నాయి. ఇప్పుడు అన్నీ పెరిగిపోయిందిలేండి. ఎంట్రన్స్ అయితే ఎలా ఉండిద్దండి, గుడిమల్కాపూరు రైతు బజారు ధరల పట్టిక mehdipatnam ఇలా ఉండిద్ది. ఇక్కడ కూడా రాస్తారనమాట, కానీ ఇక్కడ రాసింది వేరు, అక్కడ చెప్పేది వేరుగా ఉండిద్ది. కొంతమంది అయితే మామూలుగానే చెప్తారు, కొంతమంది అసలు టూ మచ్ చెప్తారండి. పచ్చ వంకాయలు కేజీ అక్కడ ఎంతో రాశారు, పద్దెనిమిది రూపాయలు ఏమో రాస్తే వాళ్ళు నలభై రూపాయలు చెప్తున్నారు. ఇలా చెప్తే మేము ఎలా కొనాలని నేను కూడా ఉంటానన్నమాట. ఇలా ప్రతిదీ అడుగుతానని బోర్డు మీద చాలామంది నన్ను అయితే గుర్తుపడతా ఉంటారు, వచ్చావా తల్లి అనేసి మనసులో అనుకుంటారు. అంటే ప్రతి ఒక్కరు కూడా బోర్డు చూసి అడుగుతారులేండి. కొంతమంది ఇచ్చేవాళ్ళు ఇస్తారు, లేదంటే గిట్టుబాటు కాదు అంటే వేరే చోటుకి వెళ్ళిపోతాము. వాళ్ళు ఏదన్నా మాట్లాడితే మామూలుగా మేము కూడా మాట్లాడతాము అంతే తప్ప ఇంకా సరేలే అనేసి మేమే వెళ్ళిపోతాము. కొంతమంది అయితే సరేనమ్మా ఒక పది రూపాయలు ఇచ్చి తీసుకోండి, ఏమైంది ఇప్పుడు బోర్డు మీద ఉన్న రేటు రాదు అనేసి అంటే ఇచ్చేస్తాము. కానీ కొంతమంది టూ మచ్ చెప్తారు, అలాంటప్పుడు కొంచెం కోపం వచ్చిద్ది అనమాట. అది ఫ్రెండ్స్ mehdipatnam market. సో మీరు కూడా వెళ్ళుంటే ఒక కింద కామెంట్స్ తెలపండి.